Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur City Market ఉన్న Moksha mahaveer శారీ సెంటర్ అండి, అయ్యప్ప Wholesale షాప్లో ఉన్నాము. Shop no: 11 వస్తుంది. Guntur Vasavi cloth market పక్కన City Market ఉంటుందండి. అండ్ ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా అసలు వీళ్ళ షాప్లో ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అనే డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. హోల్సేల్ వాళ్ళకి మెయిన్గా యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. స్క్రీన్ మీద 3 WhatsApp నెంబర్స్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేసేయచ్చు. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి మీరు సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి. సరౌండింగ్స్లో వాళ్ళు ఉండే వాళ్ళు, నియర్ బై వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
ఈ రోజు వచ్చేదానికి సూపర్ డూపర్ ఐటమ్స్ అంటే ప్యూర్ ఐటమ్స్ ఇస్తాను ఈ రోజు వీడియోలో.
ఓకే
మన దగ్గర తెలుసు కదా రకరకాల చీరలు ఉంటాయి. లేజర్ చీరలు, కేఎంఐ షిఫాన్, అలాగే CL సెకండ్ మిక్స్లు, SST అనేది, అలాగే కట్ శారీస్ కూడా అన్ని రెడీ అవుతాయి. అంత మన ఓన్గా అనమాట.
ఓకే, ఓన్గా చేస్తారండి కట్ సారీస్ కూడా, మీకు చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి.
ఆ కట్ శారీస్ కూడా ఓన్గానే చేస్తాం. ఈ రోజు వచ్చేదానికి వేరే different item, fancy item అనమాట, చూపిస్తానండి ఒకసారి.
okay, మీరు ఇక్కడ చూడొచ్చండి, అన్ని కూడా మనకి హోల్సేల్ purpose ఉంటుంది. కలెక్షన్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్, సేల్ చేసుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి చక్కగా యూజ్ అయ్యే ఐటమ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేటప్పటికి మీకు ఫ్రెష్ గా బేల్ ఓపెన్ చేసి అయితే షేర్ చేస్తున్నాము.
ఇది ఫ్రెష్ ఐటమ్ అండి. ఇది ఫ్రెష్. ఇది వచ్చేదానికి పార్సల్ వచ్చేదానికి ఓన్లీ 120 శారీస్ మాత్రమే ఉన్నాయి.
120 saris.
Only single bale ఉంది అంతే.
Okay,
ఇది వచ్చేదానికి రేట్ అయితే రిలీజ్ చేయం కాబట్టి అంటే కంపల్సరీ కొన్ని కావాలి కాబట్టి కొన్ని పెట్టేస్తున్నాం. ఇది వచ్చేదానికి ఓన్లీ మన దగ్గర ఓన్లీ 250 మాత్రమే పడుద్ది హోల్సేల్ రేట్.
250 wholesale rate. ఇవి రీటైల్ ఇవరా అండి, ఇస్తారా?
రిటైల్ ఏమి ఉండదు, ఓన్లీ హోల్సేల్ మాత్రమే 250 రూపాయలు పడుద్ది. యాక్చువల్గా ఇది వచ్చేదానికి 600 650 ఉండిద్ది. మన ఏదైనా లాట్లో కొన్నాం కాబట్టి, మన మిక్స్లో కొన్నాం కాబట్టి, క్వాంటిటీ కొన్నాం కాబట్టి ఈ రేట్ ఇస్తున్నాం. ఓన్లీ 250 మాత్రమే ఇస్తున్నాం. ఇది 250 రూపాయలు మాత్రమే.
ఓకే,
ఐటమ్ అయితే నెంబర్ 1గా ఉండిద్ది.
ఇప్పుడు ఫ్యాబ్రిక్స్ ఏమేమి వస్తాయండి వీటిలో?
దీనిలో టూ క్వాలిటీ వస్తుంది. అంటే కాటన్ బేసిక్ వస్తుంది, డోలా కాటన్ ఆ బేసిక్ అనమాట, ప్యూర్ ఐటమ్స్.
ఓకే ఓకే ఓకే,
ఇది ఎందుకంటే సూరత్లోనే 650 750 అలా ఉండే రేటు.
ఫ్యాబ్రిక్ కూడా బాగుండిందండి. మీకు డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
చాలా డిఫరెంట్ అనమాట ఐటమ్.
ఓకే,
ఆయన అందరికి తెలుసు మన దగ్గర ఐటమ్ అనేది చాలా మందికి 80% తెలుసు కూడా. డిఫరెంట్ రేట్ కూడా ప్యూర్లో అమ్ముతా, ప్యూర్లు ఐటమ్స్ అమ్ముతామని.
ఈ ఐటమ్ వచ్చి 250 రూపీస్ అండి. ఎన్ని తీసుకోవాలండి వీటిలో?
ఇది ఓన్లీ 250 పర్లా. ఒక బండిల్ కంటే ఒక బండిల్కి తీసుకోవచ్చు. యాక్చువల్గా అయితే పార్సల్ టు పార్సల్ ఇస్తాం, మన కస్టమర్లు పెరగాలి కాబట్టి కావాలంటే ఒక బండిల్ కూడా ఇస్తాం అనమాట.
ఓకే, బండిల్కి ఎన్ని పీసెస్?
10 పీసెస్ వస్తాయండి.
10 పీసెస్ కావాలంటే సింగిల్ బండిల్ అండి, 2500 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. అండ్ వీటిలో కూడా మనం డిజైన్స్ చూసినట్లయితే డిజైన్స్ చూడండి, మంచి మంచి క్లాసీ క్లాసీ డిజైన్స్ వస్తాయి, ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. బొటిక్ వాళ్ళకి కూడా చక్కగా యూజ్ అయిపోతుందండి. పక్కా హోల్సేల్ షాప్ అండి. మీకు ఈ రోజు వీడియోలో అయితే హోల్సేల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. రీటైల్ ఆప్షన్ ఉంటుంది, బట్ రీటైల్కి వచ్చి మీకు సపరేట్ కలెక్షన్ ఉంటాయండి.
స్క్రీన్ మీద WhatsApp నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు హోల్సేల్ వాళ్ళకి డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఎట్లా అండి? వీడియో కాల్ ఇస్తారా, పిక్స్ షేర్ చేస్తారా?
వీడియో కాల్ కానీ వీడియో కాల్ కావాలి ఎలా కావాలంటే అలా ఇస్తాం. కాకపోతే షాప్ కూడా విజిట్ చేస్తే ఒకటి కాదు, మన షాప్లో 4-5 షాపులు ఉన్నాయి కాబట్టి ఏ షాప్లో ఏ సరుకున్నది మాకే తెలియదు. కాబట్టి ఏంటంటే షాప్ కూడా విజిట్ చేస్తే కనుక ఒక్కో షాప్లో ఒక ఐటమ్ ఉండేది. అన్ని మనం వీడియోలో చూపించలేము కాబట్టి వీడియో కాల్ కూడా చూపించలేము కాబట్టి మరి మన షాప్ కూడా ఒక్కసారి ఇచ్చేస్తే కంపల్సరీగా మనం 50,000 అనుకున్నది అమౌంట్ 1,00,000 రూపాయలు అయిపోయింది, లేదా 2 లక్షలు కూడా అవ్వచ్చు, చెప్పలేము అనమాట.
ఓకే, అవును.
ఓకే,
కలెక్షన్ అయితే చాలా వెరైటీ కలెక్షన్ ఉన్నాయండి. స్పెషల్గా బొటిక్ టైప్ వెరైటీస్ ఉంటాయి కదండి, లైక్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ కానీ, మనకి జార్జెట్స్లో ప్యూర్ వెరైటీస్ కానీ చాలా అయితే ఉన్నాయి. వీటికి ఏమన్నా మిస్ప్రింట్స్, డ్యామేజెస్?
ఏ ఫ్రెష్ అండి, ఫ్రెష్.
ఫ్రెష్ వస్తుంది.
ఎలాగే ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను. అంటే ఇది ఐటమ్ అయితే అమ్మేసింది, కాకపోతే ఏంటంటే మన దగ్గర ఏం ఐటమ్ ఉంటే మీకు తెలియదు కాబట్టి కొన్ని వీడియోలో కూడా రాకుండా కూడా అమ్మేసిన ఐటమ్స్ ఉంటాయి.
Okay okay
అది కూడా ఒకసారి బేలు కొట్టి చూపించేస్తాం. ఇది ఇవ్వండి చూసాను, యాక్చువల్గా స్టాక్ అమ్మేసింది.
ఓకే. And next ఇంకో కలెక్షన్ అండి, బేల్ ఓపెన్ చేసి అయితే షేర్ చేస్తాను.
మన దగ్గర ఏంటంటే పెద్ద షోరూమ్ వాళ్ళు ఉంటారు కదా, షోరూమ్ వాళ్ళ దగ్గర మన దగ్గర కొంటారనమాట.
ఓకే
ఎందుకంటే ఈ ఐటమ్ అందరూ కొనలేరు, కొంతమందికి దొరుకుతాయి ఐటమ్స్, మిక్స్లు seconds ఇవన్నీ.
okay okay
ఏంటంటే ఇది యాక్చువల్గా అయితే 2500 స్టాక్ అమ్మేసాను, స్టాక్ అయితే లేదు. మన దగ్గర కలెక్షన్ కూడా ఉండిద్ది కాబట్టి మీకు చూపించిన మాత్రం చూపిస్తాను అన్నమాట ఐటమ్.
ఓకే. కలెక్షన్ అయితే మనకి బేసిక్ నుంచి హై ఎండ్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా కూడా ఉంటాయండి.
ప్యూర్ ఇస్కోస్ సాటిన్ ఇస్కోస్ అంటారు, ఐడియా ఉందా?
ఓ ఓకే, అవునవును.
గజ్జి సాటిన్ అంటారు, ఐడియా ఉంది కదా. ఇది యాక్చువల్గా అయితే 2500 3000 అలా ఉంటుంది అనమాట. అది ప్యూర్ ఐటమ్ ఇస్కోస్ అనమాట.
3000 ఉంటుంది. ఓకే, మనకు ఆఫర్లో వస్తుందా ఇది?
మంచి ఛాన్స్లు వస్తాయి, అంటే స్టాక్ అయిపోయిందిలే.
ఓకే, ఓ ఒక్కటి చూపిద్దాము.
ఇదిగోండి ప్రతి ఒక్కటి కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఒకసారి బండిలు లైటింగ్ చూపిస్తాను, ఒక షాప్లో చూపించారు, ఒక బండిల్ తీసుకొచ్చేస్తాను.
ఓకే, ఇప్పుడు ఇవి బేల్కి ఎన్ని వస్తాయండి సుమారు?
సుమారు ఈ వచ్చేసరికి 120 శారీస్ వస్తాయి.
120 శారీస్ వస్తుంది,
ఇది కాస్ట్లీ ఐటమ్ 100 శారీస్ వస్తాయి.
100 శారీస్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇవి 10 శారీస్ తీసుకోవాలన్నా మినిమంగా?
అలా కాదు, ఇది యాక్చువల్ స్టాక్ అమ్మేసింది. 3 బేల్స్ వచ్చి 3 బేల్స్ అమ్మేసిన శాంపిల్ చూపిస్తాను అనమాట.
ఓ అమ్మేశారా? ఓ ఓకే ఓకే.
ఐటమ్ ఉంటాయి.
కావాలంటే మీకు తెప్పించిస్తారండి ఇదే ఐటమ్ కావాలన్నా కూడా.
కావాలంటే ఓపెన్ ఆర్డర్ మనకు 1 వీక్ టైం ఇస్తే కనుక ఇలాంటి ఐటమ్స్ వస్తాయి. అంటే స్టాక్ ఏంటంటే డైయింగ్కి ఇచ్చి రెడీ రావడానికి చాలా టైం పట్టిద్ది.
ఓకే ఓకే
గజ్జి సాటిన్లో ఇది వచ్చేసరికి శాంపిల్ స్టాక్ అయితే అమ్మేసింది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకుని టైం ఒక 1 వీక్ టైం ఇస్తే కనుక వస్తుంది స్టాక్.
ఓకే. మీకు కావాలంటే న్యూ స్టాక్ తెచ్చిస్తారండి, 1 వీక్ టైం పడుతుంది.
న్యూ స్టాక్ ఈ స్టాక్ అయితే అయిపోయింది. అవును మేడం,
ఓకే, ఇదైతే సోల్డ్ అవుట్ అయిపోయిందండి. మీకు జస్ట్ ఈ కలెక్షన్ కూడా ఉంటుంది, ఫస్ట్ వీడియో కాబట్టి చెప్తున్నారు.
ఇట్లా వచ్చేస్తుంది అనమాట ప్యూర్ గజ్జి సాటిన్.
ఇప్పుడు రిటైల్ ఆప్షన్ ఉంటుందా సార్ మన దగ్గర?
రిటైల్ ఉండదు, ఓన్లీ షాప్ కాడికి ఇంకా స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఇంతవరకు మన దాకా చాలా మంది అడిగారు.
ఓకే
చాలా మంది కస్టమర్లకి ఏంటంటే మాకు రిటైల్ కావాలన్నా ప్లీజ్ అన్నా చాలా మంది అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే షాప్ కూడా వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా
ఓకే
తీసుకోవడం అంతే అండి.
ఓకే. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి, చాలా స్మూత్ ఉంది.
గజ్జి సాటిన్ ప్రతి ఒక్కటి కూడా రిచ్ ఇస్కోస్ అండి, ఇది ఇస్కోస్ ఇస్కోస్ ఐటమ్
ఓకే, విస్కోస్. మీకు ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కంఫర్టబుల్ ఉంటుందండి. వీటిలన్నీ ఇంకా డిఫరెంట్ డిజైన్సే కదా అన్ని.
అండి. ఇట్లా ఒక్కొక్క డిజైన్స్ ఒక్కొక్కలాగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ పర్టికులర్ ఐటమ్ ఏమైనా కావాలంటే రీటైల్ ఇస్తారా అండి షాప్కి వస్తే?
అలాంటి చెప్పలేం మేడం, మన దగ్గర ఉన్నది మాత్రమే ఇవ్వగలం.
ఉన్నదాన్ని బట్టి ఉంటుంది.
అంటే ఇవన్నీ ఓపెన్ ఆర్డర్లో స్టాక్ వెళ్ళిపోతూ ఉండేది, బేల్ టు బేల్ అమ్మేసేస్తాం అనమాట.
ఓకే, ఇది కూడా మనకి ముందు ఆర్డర్ ప్లేస్ చేసి తెప్పించిందండి. మీకు ఒకవేళ హోల్సేల్ గా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా ఈ పర్టికులర్ ఐటమ్ అలా కావాలి అంటే మీరు చెప్పారంటే 1 వీక్ లో మీకు స్టాక్ తెప్పించి ఇస్తారండి. మీకు పిక్స్ అవి కూడా షేర్ చేస్తారు చక్కగా. గజ్జి సాటిన్, రంకాడు ఇవన్నీ ఉంటాయి కదండి మన దగ్గర.
అన్నీ వస్తాయి.
రంకాడు అన్నీ వస్తాయి, కడి జార్జెట్స్, ప్యూర్స్ అన్నీ వస్తాయి.
కడ్డీ జార్జెట్, ప్యూర్స్, చినాను, డోలా, పొజిషన్ ప్రింట్స్, తర్వాత వచ్చేదానికి గజ్జి సాటిను, ఇలా కాదు ప్యూర్ లైట్లో చాలా ఐటమ్స్ ఉంటాయి.
ఓకే
కాకపోతే అవన్నీ ఏంటంటే మేడం ఓపెన్ ఆర్డర్ల మీద వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే, ముందే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు తెప్పించి ఇచ్చేస్తారండి.
ఓకే, ఇవి వచ్చేది ఇది కూడా స్టాక్ ఎక్కువ లేదు, ఒక 20 శారీస్ మాత్రం 30 శారీస్ ఉంటాయి. ఇది కూడా 3 బేల్స్ వచ్చినాయి, 3 బేల్స్ ఒక 30 శారీస్ ఉంటాయి. ఇదంతా కూడా chinon, chiffon, pure work, pure items.
okay, oh pure fabric అండి.
ఇది కూడా work, thread work, heavy work.
ప్యూర్ మీద మనకి complete thread work బాగుండింది.
ఇవన్నీ స్ప్రే ప్రింట్ మీద డిజిటల్ స్ప్రే వస్తుంది. ఇది చినాన్ మీద, షిఫాన్ మీద ప్యూర్ విస్కోస్ ఐటమ్. ఇది కూడా
ప్యూర్ విస్కోస్, ఇది మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి కంప్లీట్. ఇవి ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుందండి సుమారు?
స్టాక్ ఇది ఆల్రెడీ ఇలాంటి రేట్ చెప్పం మేడం కొంచెం.
చెప్పరా? ఓకే
ఇలాంటి ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ ఏది కూడా రేట్లు చెప్పనమాట, ఎందుకంటే కస్టమర్లు అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
ఓకే, ఇది హోల్సేల్ పర్పస్ చేసే వీడియో కదండి. మీకు ఒకవేళ కావాలి అంటే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైజెస్ చెప్తారు.
అలాగే WhatsApp
లేదు డైరెక్ట్ విజిట్ చేసినా కూడా మీరు చక్కగా చూసి అన్ని మాట్లాడుకొని తీసుకోవచ్చు.
విజిట్ చేయండి, లేదంటే కనుక వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేయండి, లేదంటే మా నెంబర్ ఫోన్ మెసేజ్ పెట్టండి, పర్లేదు, ఏ రేట్ ఏందో చెప్పేస్తాను. ఓకే, మటుకు మెసేజ్ పెట్టబాకండి.
ఓకే
ఒకవేళ మీకు చెప్పి కొన్నారన్నా కానీ మనం మినిమం 40-50 వేలు కొంటేనే మేము అప్పుడు రేట్ రిలీజ్ చేస్తామండి.
ఓకే
ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేదానికి Divya company brasso.
Okay, wholesale వాళ్ళకి ప్రాబ్లం అవ్వకూడదు అన్న ఒక్క కారణంతో ప్రైజెస్ చెప్పట్లేదండి. సో అది కొంచెం అర్థం చేసుకోండి. ప్రైస్ కావాలంటే మీరు ఒకసారి మీరు మెసేజ్ చేశారంటే ప్రైస్ డీటెయిల్స్ షేర్ చేసేస్తారు. బ్రాసో.
ఇది బ్రాసో
ఓకే, ఇవి విత్ బ్లౌజ్ వస్తాయి కదండి.
విత్ బ్లౌజ్ 630 కటింగ్ అండి.
ఓకే, బ్రాసో వెరైటీస్ అండి.
హెవీ క్వాలిటీ చాలా బాగుండిద్ది. దివ్య కంపెనీ అంటే అందరికీ తెలిసిందే, తెలియదేం కాదు, చాలా అదిగా పెద్ద బ్రాండే.
ఓకే
ఇది వచ్చేదానికి మనకి రేట్ రిలీజ్ చేసేస్తాం, జనరల్ ఐటమ్ కాబట్టి.
ఓకే
ఇది వచ్చేదానికి మనకి ఒక్క నిమిషం బిల్లు చూసి చెప్పేస్తున్నా. కానీ దివ్య కంపెనీ అంటే మీకు తెలిసిందే కదా, డిజైన్స్ అయితే కనుక నెంబర్ 1గా ఉంటాయి.
ఓకే, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి.
అసలు సూపర్ ఐటమ్ అయితే నెంబర్ 1 చెప్పాల్సిన అవసరం లేదు. క్వాలిటీ కానీ ఏదైనా కానీ
ఫ్లోరల్స్ కానీ కలంకారీ కానీ మనకి డిఫరెంట్ వెరైటీస్ అండి. ఫ్లోరల్స్ లోనే ఎన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయో. బోర్డర్స్ కూడా పెద్ద పెద్ద బోర్డర్స్.
అసలు ముందు కలర్ చార్ట్ కానీ ఏదైనా నెంబర్ 1 అసలు సూపర్
ఓకే, ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చక్కగా.
బ్లౌజ్.
అండ్ ఆల్ ఓవర్ శారీ మీరు చూడొచ్చు. Okay, beautiful floral design and మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇది రేంజ్ ఎంత ఉండొచ్చండి approx?
ఇది ఏదైనా కానీ 300 to 320, 330 ఆ రేంజ్లో ఉండొచ్చు.
Okay, 300 to 350 range అండి.
okay, 350 కాడ ఉండదు, లోపే ఉండదు. అంటే హోల్సేల్ మాత్రమే.
లోపే ఉంటుంది. ఓకే,
కాకపోతే అంటే ఆ సేల్ చేసుకునే జనరల్ ఐటమ్ కాబట్టి చెప్తాం. మామూలుగా డిఫరెంట్ ఐటము ఎస్ఎస్టీలు, మిక్స్లు, సిఎల్ ఇలాంటి ఏదైనా కానీ ఏదైనా చెప్పలేము. కానీ ఏంటంటే ఇక్కడ జనరల్ ఐటమ్స్ ఇప్పుడు వెయిట్లెస్ కానివ్వండి, లేజర్ కానివ్వండి,
రెగ్యులర్ ఐటమ్స్ ప్రైజెస్ ranges చెప్తారు.
మార్పులు కానివ్వండి, లేజర్ కానివ్వండి, ఇలాంటి బ్రాసో కానివ్వండి, ఇలాంటి రెగ్యులర్ ఐటమ్ అయితే చెప్తాము.
ఓకే
పార్సల్ కూడా సింగిల్ పార్సల్ ఉంది, కలర్ చార్ట్ కూడా నెంబర్ 1గా ఉండిద్ది.
ఓకే
లేదు మనకి ఈ బెల్ట్ బెల్ కాదు అనుకుంటే కనుక ఒక సెట్కి 4 కలర్స్ అలాగా ఎన్ని సెట్లు ఉంటే ఎన్ని డిజైన్స్ ఉంటే అన్ని సెట్లు ఇచ్చామన్నా మీకు చేస్తాను అనమాట.
ఓకే ఓకే.
డిజైన్స్ కూడా అయితే నెంబర్ 1 ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఇందులో ఎన్ని డిజైన్స్ ఉండొచ్చండి? ఒక 100 డిజైన్స్ దాకా వస్తాయా?
అన్ని ఉండవు అండి, ఒక పార్సల్ కన్నా ఉండవు.
100
1 2 3 4 5 6 7 8 9 10, అదే 10 15 డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఒక 15 డిజైన్స్ ఒక బేల్లో వచ్చేస్తాయి.
ఒక పార్సల్లో వస్తుంది.
ఓకే
నెంబర్ 1 ఉండిద్ది. లేకుంటే కలంకారీ మీద
ఓకే, బ్రాసో మీద కలంకారీ డిజైన్స్ అండి.
కలంకారీ
మీకు కలర్ చార్ట్ మారుతుంది. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం. ఓకే, బాగుంది.
చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా కలర్ చార్ట్ కానీ ఎంత బాగుంటుంది. ఇది బ్రాసోలు వచ్చేసరికి ఇది ఒక ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఓకే,
11 by 6, దీన్ని 11 by 6 అంటారు అనమాట.
11 by 6.
కొంతమంది కొంతమంది అంటారు కానీ బ్రాసో అంటారు కానీ యాక్చువల్గా దీని పేరు ఏంటంటే 11 by 6 అనమాట.
ఓకే, జస్ట్ బోర్డర్ అలా ఉంటుందండి. శారీ మొత్తం మనకి రెగ్యులర్ గానే ఉంటుంది.
శారీ మొత్తం ఇది. దీని ఐటమ్ పేరు 11 by 6 అంటారు అనమాట.
ఓకే,
దీనిలో కూడా కలర్ ఒకసారి చూసి చేస్తాం, డిజైన్ ఓపెన్ చేద్దాం. ఒకటి సింగిల్, దీనిలో కూడా సింగిల్ పార్సల్ వస్తుంది.
ఇది సింగిల్ డిజైన్ కలర్స్ అలా వస్తుంది.
ఇది కూడా ఒక సింగిల్ పార్సల్ వస్తుంది.
ఓకే, ఇది అదే రేంజ్ లోనా అండి?
ఇది కూడా ఇంచుమించు అదే రేంజ్ ఉంటుంది మేడం.
ఓకే,
ఐటమ్ అయితే చాలా బాగుండిద్ది.
మీకు రీటైల్ అయితే కొరియర్ ఆప్షన్ లేదండి. రీటైల్ వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి డైరెక్ట్ విజిట్ చేసేయండి, మీరు చక్కగా తీసుకోవచ్చు. అలాగే రీటైల్ వీడియోస్ కూడా తొందరలోనే వచ్చేస్తాయి. Okay, all over floral design ఇచ్చారు.
All over 4
Fabric wise కూడా చాలా బాగుండిందండి.
హెవీ మూవ్స్ అండి ఇది.
ఓకే
ఇది యాక్చువల్గా అయితే కనుక బాక్స్ ఐటమ్ 450, 500 దాకా అమ్మారు.
ఓకే,
ఇదేంటంటే మనకు లూజ్ ప్యాకింగ్ వస్తుంది అంతే అన్నమాట.
బాక్స్ రాదు కాబట్టి మీకు ప్రైస్ తగ్గిపోతుంది,
రేటే చాలా, అంటే దానికి ఇది కాదు, కాకపోతే మనకి హోల్సేల్ కాబట్టి చాలా రీజనబుల్గా ఉంటుంది రేటు.
చాలా రీజనబుల్ వస్తుంది. ఇంకా వాషబుల్లో అసలు మన దగ్గర స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటుందండి?
స్టార్టింగ్ మన దగ్గర అయితే కనుక SST 140 కాడి నుంచి ఉన్నాయి.
140 దగ్గర నుంచి ఉంటుంది.
140 కాడి నుంచి మన దగ్గర ప్యూర్ ఐటమ్స్ ఏదైనా కానీ 25 దాకా ఉంది.
2500 వరకు ఉంటుంది. ఓకే
నాదంటే హుక్కు హోల్సేల్ ఒకటే కాదు, మన దగ్గర నాలుగైదు మన దగ్గర మన షాప్లో నాలుగైదు షాపులు ఉన్నాయి. ఒక్కొక్క షాప్లో ఒక ఐటమ్ డిఫరెంట్గా ఉండిద్ది.
ఓకే ఓకే,
ప్రతి ఒక్కరు కూడా హోల్సేల్ కస్టమర్లు కంపల్సరీగా మన షాప్ని విజిట్ చేస్తే, మేము చెప్తున్నా కదా, ఒక 50,000 అనుకున్నది 2-3 లక్షలు అయింది అనమాట మన దగ్గర అమౌంట్. ఆ రకంగా ఉండిద్ది సరుకు కూడా. ఇది కాటన్ శారీస్ కూడా మనకి ఏంటంటే అన్ని వీడియోలో చూపించలేము కాబట్టి ఒక్కసారి మొత్తం చూపించలేము.
అవును అవును.
ఇవన్నీ కూడా
ఓకే, ఇవి జస్ట్ శాంపిల్స్ అండి. మీకు బేల్స్ అన్ని సపరేట్ పక్కన ఉంటాయి అన్నమాట.
ఓన్లీ శాంపిల్స్. ఇవన్నీ గోడల్లో కూడా బిల్స్ ఉంటాయి అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఎన్ని కాటన్ శారీస్.
ఓకే,
ఇదిగోండి ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ఐటమ్ ఇది.
కాటన్లో ఇది కొత్తగా వచ్చిన ఐటమ్.
ఓకే, మీకు మన సబ్స్క్రైబర్స్కి అయితే డెఫినెట్గా నచ్చే ఐటమ్స్ చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి. ఓకే, సిల్వర్ మనకి జరీ వీవింగ్స్ వస్తుంది.
సిల్వర్ కాంబినేషన్ ఇది కొత్తగా ఈ సంవత్సరం వచ్చింది.
డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ అండి.
దీనిలో కూడా 5 కలర్స్ చార్ట్ వస్తుంది. మన కాటన్లో ఇదే కాదు, మనకు ఫోన్ చేసేసి పలానా ఐటమ్స్ కావాలి కాటన్లో అనుకుంటే కనుక కంపల్సరీ విజిట్ చేయండి.
Okay
Brinda ఉండిద్ది, మీనా సెకండ్ ఉంటాయి, CL ఉంటాయి, చాలా బ్రాండ్లు పెద్ద పెద్ద బ్రాండ్లే ఉంటాయి మన దగ్గర.
ఓకే,
తర్వాత వచ్చి
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేదానికి సింగిల్ డిజైన్ ఉందండి. రేట్ ఛాన్స్ ఇచ్చేస్తాను అనమాట.
ఓకే ఓకే
ఓపెన్ చేస్తున్నాను, ఎక్కువ స్టాక్ లేదు, ఒక 50 శారీస్ ఉంటాయి. ఎవరు కావాలో త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేదానికి యాక్చువల్గా 700 750 అనమాట. మన దగ్గర ఒకటే కలర్ ఒకటే డిజైన్ ఉంది, అంటే సింగిల్ కలర్ 6 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇది మనకు వచ్చేదానికి 400కి ఇచ్చేస్తాను అనమాట.
ఓకే, ఒకటే 400 ఇస్తారు.
ప్యూర్ ఇసుక వస్తుంది, జార్జెట్ ఐటమ్.
ఓకే, బాగుంది.
ఇది వచ్చే జార్జెట్ ఐటమ్ 400కి ఇచ్చేస్తాను అనమాట. యాక్చువల్గా అయితే మీరు 1000 దాకా మీరు సేల్ చేసుకోవచ్చు, 100% ఎక్కువ కాదు.
ఓకే, సేల్ చేసుకోవచ్చు. అవును, మీకు క్వాలిటీ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది, హెవీ ఉంది.
ప్యూర్ ఐటమ్ జార్జెట్ కదా, ప్యూర్ ఐటమ్.
సింగిల్ డిజైన్ ఉంది and colours 6 colours.
single design 6 colours 7 colours chart వస్తుంది.
ఓకే, 400కి ఇచ్చేస్తారండి.
400 ఏదైనా హోల్సేల్ తీసుకోవాల్సింది.
ఏదైనా హోల్సేల్ తీసుకోవాల్సిందే. ఓకే ఓకే, మీకు 11x9 sorry.
ఇందాక మనం చూసాం కదా ఒక Design, దానిలో డిజైన్స్ అనమాట.
ఓకే, ఇందాక సింగిల్ ఫ్లోరల్ చూసాం కదండి.
11 by 11 5 11 5 4లో ఇది ఒక ఐటమ్ మన దానిలో డిజైన్స్ అనమాట.
ఓకే, ఫ్లోరల్స్ లెహరియా టైప్ ఉన్నాయి, మనకి కలంకారీ టైప్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి.
ఎందుకంటే
మీకు ఏది చూపించినా కూడా ఒక బేల్లో ఉన్న ఒక బండిల్ are 2-3 bundles మాత్రమేనండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. వీళ్ళవే 4 to 5 shops ఉన్నాయి. ఏ షాప్ లో ఏ కలెక్షన్ ఉంటుంది అని మనం ప్రతిదీ అయితే షేర్ చేయలేం వీడియోలో. మీరు డైరెక్ట్ విజిట్ చేశారంటే మీ రిక్వైర్మెంట్, మీ దగ్గర ఎలాంటి కలెక్షన్ సేల్ ఉంటుంది దాన్ని బట్టి మీరు చెప్పారు అంటే మీకు కలెక్షన్ చూపిస్తారండి.
ఇయే కాదు చాలా రకాలు ఉంటాయి అండి. ఒకటంటే చూపించగలం, మన షాపులు గోడంలో చాలా వందల బేలు ఉన్నాయి అనమాట. అవన్నీ ఏ బేలు కొట్టామో అర్థం కాదు కాబట్టి శాంపుల్ మాత్రం మీకు చూపిస్తుంది. ఓన్లీ 1% మాత్రం చూపిస్తుంది, చూడాల్సింది ఇంకా చాలా ఉంది.
ఓకే, మీకు ఈ రోజు అయితే ఫస్ట్ రెగ్యులర్ ఐటమ్స్ షేర్ చేస్తున్నామండి. మీకు ఇంకా ఏదైనా డిఫరెంట్ కలెక్షన్ ఏదైనా పర్టికులర్ గా కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు వీడియో కాల్లో కానీ పిక్స్ రూపంలో కానీ షేర్ చేస్తారండి. బేలా, ఓకే, జార్జెట్స్.
బేలా కంపెనీలో ఇది ఒక ఎక్కువ స్టాక్ అయితే ఎక్కువ లేదు. దాదాపు ఈ వారంలో 10 బేల్స్ వచ్చింది, 10 బేల్స్ 2 బండిల్స్ మాత్రమే ఉన్నాయి.
ఓకే, బేలా జార్జెట్స్ అండి.
10 బేల్స్కి
మీకు చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ప్యూర్ జార్జెట్ వస్తుంది.
మనకి ప్యూర్ జార్జెట్. ఇది బుటా అండి. బుటా అంటే డిజిటల్ మీద అది కాదు, ఇది ఒక దగ్గర స్టాకు ఒక 2 బండిల్స్ మాత్రమే ఉన్నాయి, స్టాక్ మొత్తం అయిపోయింది.
ఓకే, ఇక్కడ చూసినట్లయితే వీవింగ్ వస్తుంది.
ఏంటంటే బేలాలో 2-3 రకాలు ఉన్నాయండి.
ఓకే
ఇది వచ్చేదానికి ఏంటంటే బుటా వస్తుంది, కొన్ని ఏంటంటే బుటా రావు అనమాట. ఎట్లాగా
ఓకే, ఇది బ్లౌజ్ అండి. చక్కగా ఫ్లోరల్ ప్రింట్స్ లో బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ సారీ మీరు చూడొచ్చు, ఇవి బండిల్కి ఎన్ని శారీస్ అండి?
బండిల్ 20 శారీస్ మొత్తం మీద ఒక 30-40 శారీస్ ఉన్నాయి మేడం అంతే.
30-40 saris.
అది కూడా అమౌంట్ తగ్గిందని ఈ ఆగిందనమాట స్టాక్, లేదంటే ఆగేది కాదు ఇది.
Okay, ఒరిజినల్ బ్రాండెడ్ అండి, ఒరిజినల్ bela branded, complete weaving. అలాగే మనకి శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అలా లైక్ ప్రింట్స్ కాంబినేషన్ లో వస్తుందండి, ఫ్యూజన్ టైప్.
తర్వాత ఇలాగే దీనిలో ఇప్పుడు బేలాలో ఇది ఉంది కదా, తర్వాత సీమోర్లో కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ మీద డిజిటల్ ప్రింట్ ఉంది, అది కూడా చూపించేసేది.
Okay
అంటే మీకు శాంపిల్ మాత్రం ఒక్కొక్క బండిల్ మాత్రం చూపిస్తున్నాను. మనకు కావాలని స్టాక్ చాలా ఉండిద్ది.
okay
కంపల్సరీగా కస్టమర్ ప్రతి ఒక్కరు కూడా షాప్ని విజిట్ చేయండి. షాప్లో కానివ్వండి, షోరూమ్లో కానీ ఎవరైనా కానివ్వండి, మన దగ్గర మిక్స్డ్ కావాలన్నా, సెకండ్ కావాలన్నా, సిఎల్ కావాలన్నా ఇలాంటి ఐటమ్ చాలా దొరుకుతుంది మన దగ్గర. ఓకే, మనకు పేరు పెట్టింది ఏంటంటే మనకు వచ్చిన నేమ్ ఏంటంటే సెకండ్ సిఎల్ మిక్స్, వీటి మీద మనకు మంచి నేమ్ వచ్చింది.
okay
item కూడా బ్రాండెడ్లో కొంటాం కాబట్టి చాలా ఉంది. తర్వాత కడి జార్జెట్లు కూడా స్టాక్ తక్కువ ఉంది, మనం చూసినప్పుడు ఇది ఉంది కదా, కడి జార్జెట్లు కూడా ఎక్కువ లేదు స్టాక్, అయిపో వచ్చేసింది.
ఓకే. ఇవి కావాలంటే ఇప్పుడు తెప్పించగలుగుతామా అండి?
ఇది కావాలంటే 2 వేలు కంటే మామూలుగా స్టాక్ ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా కొంచెం టైం పట్టిద్దండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన డైయింగ్కి ఇవ్వాలా.
ఓకే
ఊరికనే మన ఈ జనరల్ ఐటమ్ అంటే కనుక మనం ఇవాళ చెప్తే 4-5 రోజులు వచ్చేసింది.
ఓకే.
ఇలాంటి ఐటమ్ ఏంటంటే ఇది మనం సూరత్లో కూడా వైట్ కొనాలన్నమాట. ఫస్ట్ వైట్ కొనాలి, వైట్ తర్వాత డైయింగ్కి ఇవ్వాలి, డైయింగ్కి వెళ్ళి సెర్కింగ్ వేయాలి, సెర్కింగ్ ఇచ్చిన తర్వాత రెడీ అవ్వాలి, ఫినిషింగ్ ఇవ్వాలి, ఫినిషింగ్ అయిన తర్వాత అప్పటికి వచ్చేదానికి మనకి మన అక్కడ స్టాక్ సిఎల్ సెకండ్ రెడీ అప్పటికైతే 2 నెలలకు నెలకు అయ్యిద్ది.
అవును, డైయింగ్కి ఇవ్వాలి.
అక్కడ నుంచి మళ్ళీ స్టాక్ ఇవన్నీ మనం తెచ్చుకోవడానికి ఇంకా నెల టైం పట్టిద్ది అనమాట.
ఓకే ఓకే
డైయింగ్ ఇవ్వడం కానీ, చెర్కింగ్ ఇవ్వడం కానీ, ఫినిషింగ్ కానీ ఏదైనా కానీ. ఓకేనా? దీనిలో కూడా స్టాక్ కావాలంటే ముందుగా బుక్ చేసుకోండి, ముందు చెప్పండి.
ఓకే.
తర్వాత వచ్చేదానికి ఈ కావాలంటే జనరల్ ఐటమ్స్ ఏదైనా కానీ మనకైతే ఒక చెప్పిన 3-4 రోజులు వచ్చేసింది.
ఇప్పుడు కాటన్స్ లో కట్ శారీస్ ఇట్లా ఉంటాయా అండి?
కాటన్లో కట్ శారీస్ ఉన్నాయండి, మీనా కాదు.
మీనా కాటన్ కానీ అట్లా బ్రాండెడ్వి.
తర్వాత ఇది ఉంది, ఇది కూడా శాంపిల్ చూపిస్తాను. అది కూడా హాఫ్ బేల్ ఉందండి, చూపించాం అది.
ఓకే, ఇవి కాటన్ కట్స్ వస్తాయా?
కట్ శారీస్
ఓకే
అది heavy quality mulmul
okay, mulmul quality వస్తుంది.
quality
కాటన్ కట్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్, మీకు తెలిసిందే కదా. ఇవి రేంజ్ చెప్పొచ్చా అండి?
280 పడిద్దండి. అది ఫైనల్, ఇంకా స్టాక్ ఏం లేదు, హాఫ్ బేలే ఉంది, ఎక్కువ లేదు.
280.
280 నెంబర్ 1 ఉండిద్ది క్వాలిటీ.
ఓకే, మీకు మల్మల్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇవి రెగ్యులర్ ఫుల్ అయితే ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇది వచ్చేదానికి 750-800 ఉంది.
750, 800 ఉండేవి, కట్స్లో రావడం వల్ల 280 రూపీస్ అండి. ఒకవేళ ఎవరికైనా రీటైల్ కావాలి అని ఉంటే మాత్రం మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేసిన వాళ్ళకే రీటైల్ ఆప్షన్ ఇస్తున్నారు. అండ్ మీకు ఆన్లైన్ అయితే మాత్రం ఓన్లీ ఫర్ హోల్సేల్, మినిమం మనం ఒక బండిల్ అయినా తీసుకోవాల్సి ఉంటుంది. 10 శారీస్ లైక్ అట్లా ఉంటుందండి. మినిమంగా 40,000 అలా పర్చేసింగ్ ఉంటుంది. మీరు విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. కలెక్షన్ అండి
నెక్స్ట్ వచ్చేదానికి సీమోర్. నిన్న బిందాడు బేలా చూసాం కదా, బేలా ఇది తర్వాత సీమోర్ అనమాట. ఇది పెద్ద బ్రాండ్,
సీమోర్లో ఫ్యాన్సీ. ఓకే
హ్యాండ్లూమ్ ఐటమ్ అంటారు దీన్ని. హ్యాండ్లూమ్ వచ్చేదానికి డిజిటల్ ప్రింట్, ప్రతి ఒక్కటి కూడా ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా స్టాక్ లేదు, ఇది కూడా హాఫ్ బేల్ మాత్రమే ఉంది.
ఓకే,
ఇదేంటి శాంపుల్ మాత్రమే మీకు ఒక్కొక్క బండిల్ చూపిస్తున్నామండి. ఇదైతే బేల్ టు బేల్ ఉంటుంది, ఒక హాఫ్ బేల్ ఉంటే హాఫ్ బేల్ ఉంటే, సింగిల్ బేల్ సింగిల్ బేల్ అని చెప్పేస్తాము.
ఓకే.
ఇలా ఏంటంటే అన్ని వీడియోలు మొత్తం ప్రతి ఒక్కరు చూస్తే అన్ని కుదరదు కాబట్టి ఇవన్నీ చూపించేస్తాను మేడం.
అవును.
ఒక్కొక్క బండిల్ చూపించేస్తాను. ఇది వచ్చేదానికి మన రేటు కొంచెం ఇది ఒకటి రేట్ చెప్పనులేండి, ఎందుకంటే చాలా ఇది ఒకటి చెప్పనులేండి, ఎందుకంటే పెద్ద బ్రాండ్ కదా, కొన్ని కొన్ని బ్రాండ్ రేట్ చెప్పమన్నమాట.
చెప్పారా? ఓకే, మీరు కాంటాక్ట్ చేసి హోల్సేల్ పర్పస్ కావాలి అంటే మీకు ప్రైజెస్ చెప్తారండి.
ఓకే, ఇది.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మెయిన్గా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.